రెండు వేల పదమూడు ఫ్రంట్ గ్లాస్ మారింది. Tyre okay. ఈ గ్లాస్ ఒరిజినల్ ఉంది, ఇది కూడా ఒరిజినలే. డోర్ కూడా జెన్యున్ ఉంది. Pillar okay. Shivayya గారా కస్టమర్లు ఇటువంటి పనులు చేస్తారు. కట్ అయింది చూడు. పసుపు తీసుకురాపో. వాడు నాకు సెంటరింగ్ తోటి అల్లుతాడా? ఇది కట్ అయింది, పసుపు తీసుకురాపో కొంచెం. ఇక్కడ సెంటరింగ్ తీగ పెట్టిండు.
సాక్షి లేదా అన్న? సాక్షి లేదా?
ఏమో నాకు తెలియదు. ఆ ప్లేయర్ తీసుకొచ్చా, సెంటరింగ్ తీగ కట్టి మళ్ళీ వాళ్ళకన్నా కట్ అవుతుంది. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. బండి అయితే మంచిగా ఉంది, జెన్యున్. ఈ పక్క ఓకే, ఇది ఓకే ఓకే. Stepney zero. వెనక గ్లాస్ మారింది sir. Ertiga Z D I door original ఉంది. ఈ డోర్ గ్లాస్ కూడా ఒరిజినల్. పిల్లర్ ఓకే ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. లోపల ఆండ్రాయిడ్ సిస్టమ్ పెట్టించుకున్నాడు లోపల. ఒక లక్ష ఇరవై ఏడు వేల నాలుగు వందల తొంభై, ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు అనుకోర్రి. రీడింగ్ అయితే గ్యారంటీ లేదు, కస్టమర్ జెన్యున్ అని చెప్తుండు. షోరూమ్ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది లోపల స్క్రీన్ పెట్టించుకున్నాడు, రన్నింగ్లోనే ఉంది. బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది దానికి.
బండి అట్లా పట్టు. తీ- ఆ? పర్సు ఆ బ్యా నా నా దాంట్లోనే ఉంది.
బ్యాగుల బ్యాగులు ఉంటుంది అన్నలు.
అడ్డపట్టి ఒరిజినల్, ముంగట శేషి ఓకే ఉంది. అప్రాన్ లెఫ్ట్ సైడ్ మొత్తం జెన్యున్, బానట్ కూడా ఓకే. రైట్ సైడ్ అప్రాన్లు ఓకే ఉన్నాయి. శశి ఓకే. టైమింగ్ చైన్ చేంజ్ అయింది, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. ఓకే.
వాటర్.
ఎందుకని ఎంత రేటు?
ఐదు తొంభై ఐదు.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ నైన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు శుక్రవారం. ఈరోజు విడేస్తున్నా. ఇంకొక రెండు రోజులు రెండు రోజులు అయితే మనకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వస్తుంది. చాలామంది యువకులు ఆవేశంలో థర్టీ ఫస్ట్ అనగానే ఇక మన జీవితంలో వేసుకోము, ఇదే లాస్ట్ టైం లెక్క రోడ్ల మీదకి వచ్చి బాగా తాగి న్యూసెన్స్ చేస్తూ ఉంటారు. దానివల్ల చాలామందికి యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. దయచేసి అట్లాంటి పనులు ఏం చేయకూడదు. ఎందుకంటే ఇది కాకపోతే ఇంకో సంవత్సరం, అది కాకపోతే ఇంకో సంవత్సరం, మనం బ్రతికుంటే ఇంతకంటే మంచి సెలబ్రేషన్స్ మనం చేసుకోవచ్చు. రోడ్ల మీదకి వచ్చి రోడ్ల మీద ఎక్కడైనా పార్కింగ్లో ఉన్న వాహనాలు అద్దాలు పగలగొట్టుడు, ఆ ఇంటి ముంగట ఉన్న బల్బులు పగలగొట్టుడు, ఇట్లాంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారు. అట్లాంటి పనులు చేయకుర్రి, మీ జీవితాలు ఖరాబ్ చేసుకోకుర్రి. ఎందుకంటే మనకు మంచి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇయ్యాలటికి అయిపోలేదు, రేపు అనేది బ్రహ్మాండంగా ఉండొచ్చు. మనం చేసే చిన్న మిస్టేక్ వల్ల మన భవిష్యత్తు అంతా ఖరాబ్ అవుతుంది. అందుకోసమే చెప్తున్నా, మీకు నిజంగా సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంటే మీ ఫ్యామిలీతోటి, మీ కుటుంబ సభ్యుల సమక్షంలో చిన్నగా ఏదైనా అరేంజ్మెంట్ చేసుకొని బ్రహ్మాండంగా సెలబ్రేషన్ చేసుకొని అది మనం నెక్స్ట్ ఇయర్ వరకు చెప్పుకోవడానికి ఉంటుంది. కానీ మనం చేసే రోడ్ల మీద న్యూసెన్స్ల వల్ల మన కో మనకు సంబంధం లేని వ్యక్తి, మా పాపం అతనికి కూడా ఫ్యామిలీ ఉంటుంది, ఇంటికి పోయే వ్యక్తికి మనం తాగిపోయి అతని బండి గుద్దితే అతనికి ఏమన్నా అయితే వాళ్ళ కుటుంబం మొత్తం రోడ్డు పాలవుతుంది. సో దానివల్ల దయచేసి ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఎవరు సెలబ్రేషన్ చేసుకున్నా సింపుల్గా సాదా సీదాగా చేసుకోర్రి. మనం హైఫైకి పోయి బాగా తాగి రోడ్ల మీద న్యూసెన్స్ చేస్తే నష్టం జరిగితే బాగా ప్రాబ్లమ్స్ అవుతాయి. కాబట్టి ఆ విషయం చెప్తున్నా. ఎందుకంటే నా వీడియోలు చాలామంది చూస్తారు, ఒకళ్ళకన్నా ఇది ఉపయోగపడతా అనే ఉద్దేశంలో ఈ విషయం చెప్పిన. ఇక బండి విషయానికి వస్తే ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. విజయవాడ రిజిస్ట్రేషన్ ఏపీ సిక్స్టీన్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల పదమూడు మూడో నెలల తయారైంది. రెండు వేల పదమూడు ఐదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఎనిమిది ఐదో నెలల వరకు జీవితకాలం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు పదకొండో నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని జీరో పర్సెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాసు రెండు గ్లాసులు మారినాయి. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. Maruti Ertiga Z D I, power steering, power windows, రెండు ఎయిర్ బ్యాగులు, alloy wheels, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ సిక్స్టీన్ ఉమ్మడి కృష్ణా జిల్లా బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పదమూడు మే మ్యానుఫ్యా మార్చ్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ప పదమూడు మే రిజిస్ట్రేషన్, రెండు వేల ఇరవై ఎనిమిది మే వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే సీసీ పేపర్ ఇస్తాడు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే ఎన్ఓసికి దానికి డబ్బులు అవుతాయి. అది మీరు పదివేలు ఖర్చు అవుతాయి. వన్ మంత్ టైం పడుతుంది, దానికోసం ఆగాలి. బండి మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. లెఫ్ట్ సైడ్ సీటు ఏదైతే మిడిల్ సీట్ ఉంటుందో ఫోల్డ్ చేసేది, దానికి సంబంధించిన పైకి అని మనం సీట్ను ఫోల్డ్ చేస్తాం. అది కొంచెం డ్యామేజ్ ఉంటే కస్టమర్ దానికి సెంటరింగ్ తీగ అల్లిండు. అది మనం అంటే చూడకుండా ఇట్లా పైకి లావట్టినప్పుడు ఆ సెంటరింగ్ తీగ కట్ అయింది. అది నేను తీసేసిన. అది ఒక్కటి మీకు రేపు రిపేర్ ఏమైనా ఉంటే దానివల్ల ఏమైనా రిపేర్ ఉంటుంది. అంతకు మించి బండికి అయితే ఏం పని లేదు. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేలు రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు. కస్టమర్ ధర ఐదు లక్షల తొంభై వేలు చెప్తుండు. Maruti Ertiga Z D I two thousand thirteen May manufacturing, May registration, రెండు వేల ఇరవై ఎనిమిది మే వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాసు రెండు రిప్లేస్ అయినాయి. బానట్ నుంచి డిక్కీ వరకు మాత్రం ఏ పీసు మారలే. బంపర్ లిస్ట్ పెట్టి మిగతా అంత ఒరిజినలే. ఐదు లక్షల తొంభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలు డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.